ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈ రోజు మనతో ఉన్నారు జనరల్ ఫిజిషియన్ డాక్టర్ లక్ష్మి గారు. సో మీ ఇంట్లో ఎవరికైనా షుగర్ ఉందా? షుగర్ పేషెంట్స్ మీ ఇంట్లో ఉన్నారా? పాపం పేషెంట్స్ అనలేము, డయాబెటిక్కి ఉన్న వాళ్ళు ఉంటే అరే మాకు తెలీదు, ముందుగా తెలిసినట్లయితే ఈ లైఫ్ స్టైల్ని మేము కూడా హ్యాబిటేట్ చేసుకొని కొంచెం షుగర్ కంట్రోల్లో ఉంచుకునే వాళ్ళము అనే వాళ్ళందరికీ కూడా ఈరోజు చెప్పే టాపిక్ చాలా యూస్ఫుల్ అవుతుంది. తప్పకుండా వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
సో షుగర్ ఇప్పుడు ఒక 10-15 ఇయర్స్ లేదా ఒక 20 ఇయర్స్ బ్యాక్ షుగర్ అంటే 30 అబోవ్ తర్వాతనో 40 అబోవ్ తర్వాతనో వాళ్ళ వాళ్ళ జీవన విధానాన్ని బట్టి వచ్చి ఉండేది. ఇప్పుడు అర్లీ 20స్లో కానీ ఈవెన్ వన్ ఆఫ్ my రిలేటివ్స్లో కూడా 22 ఇయర్స్ 21 ఇయర్స్ తనకి కూడా షుగర్ వచ్చింది. సో అసలు మనం షుగర్ని పూర్తిగా తగ్గించుకోవచ్చా? లేదు వాళ్ళకి తగ్గట్లేదు అంటే అట్లీస్ట్ కంట్రోల్లో ఉంచుకొని ఇంకా వేరే ఆర్గాన్స్ బాడీలో డ్యామేజ్ అవ్వకుండా కాపాడుకునే అవకాశం ఉందా? ఉంది అంటే ఏం చేయాల్సి ఉంటుంది?
షుగర్‌కి జనరల్‌గా ఏంటంటే మనం తినే ఫుడ్డే మెయిన్ ఆధారంగా ఉంటుంది యాక్చువల్లీ. అండ్ డైజెషన్ అయినాక లివర్ దాన్ని మెటబాలిజం ఎలా చేస్తుంది? అంటే మనకి బాడీలో రిలీజ్ అయిన షుగర్ అది లివర్ దాన్ని గ్లైకోజెన్‌గా ఎట్లా కన్వర్ట్ చేస్తుంది? ప్యాంక్రియాస్ దాన్ని మజిల్స్‌కి ఎంతవరకు సప్లై చేస్తుంది? ఎంత మనం బర్న్ చేస్తున్నాం? అంటే మనకు షుగర్ వల్ల మనకి ఎనర్జీ వస్తుంది. ఆ ఎనర్జీని మనం ఎంత ఖర్చు పెడుతున్నాం? సో సంపాదిస్తున్నాం కానీ ఖర్చు పెట్టట్లేదు కదా! సో ఖర్చు పెట్టే దగ్గర వరకు ఇవన్నీ చిన్న చిన్నవి ఫ్యాక్టర్స్ లాగా ఉంటాయి. సో ఇక్కడ ఆయుర్వేదిక్‌లో కొన్ని పర్టిక్యులర్ ఫుడ్స్, ఆయిల్స్ ఇలా పర్టిక్యులర్ కొన్ని చెప్పున్నారనమాట. యాజ్ పర్ ఆయుర్వేదం మనము ఏమేం చేయొచ్చు వీటిల్ని కంట్రోల్ చేసుకోవడానికి అండ్ ఫర్దర్ మనకి ఏంటంటే లివర్ మీద కూడా ఎక్కువ ప్రెషర్ పడకుండా, అంటే ఎక్కువ ఒత్తిడి రానియకుండా, ఈ ప్యాంక్రియాస్ కూడా దాని సఫిషియంట్ వర్క్ చేసేలాగా, అంటే మనకు కొంచెమే ఉన్నా సరే, అంటే ఇన్సులిన్ క్వాంటిటీ మనకు కొంచెం తక్కువ రిలీజ్ అవుతున్నా సరే మన బాడీ దాన్ని సెట్ చేసుకునేలాగా, అంటే మనకి మనం తినే ఫుడ్‌లోనే దానికి ఎక్కువ ప్రెషర్ రానియకుండా మనం చేసే ఏమైనా విధానాలు ఉన్నాయో అవి చూస్తాం మనము.
ఓకే.
జనరల్‌గా ఫుడ్ ఫస్ట్ వచ్చినప్పుడు బియ్యం ఏం తినాలి, అన్నం ఏం తినాలి, ఇట్లాంటి క్వశ్చన్స్ వస్తాయి డయాబెటీస్‌లో. అవి ఏం తీసుకోవాలని ఆయుర్వేదంలో చెప్పారు. జనరల్‌గా పురాణత్వం శ్రేష్టత్వం అంటారు. సో అన్నం తీసుకునేటప్పుడు పాత బియ్యం మాత్రమే యూజ్ చేయాలి. పాత బియ్యం అంటే ఎంత పాత ఉండాలి అనే దానికి సంవత్సరం అని చెప్పి పర్టికులర్‌గా కూడా చెప్తారనమాట. ఒక సంవత్సరం పాటు మనకి ఆగిన బియ్యము బెస్ట్ బియ్యం అని చెప్పి చెప్తారు. దానికి ఏంటంటే ప్రాసెస్ అయ్యే కొద్దీ దాంట్లో ఉన్న ఈ క్విక్ రిలీజ్ ఆఫ్ షుగర్స్ అనేవి తగ్గుతాయి అన్నమాట. సో అవి పాత బియ్యం తీసుకోవాలి.
ఓకే. పాత బియ్యం.
పాత బియ్యం. ఇంకొకటి సెకండ్, థర్డ్ వచ్చినప్పుడు నెక్స్ట్ ఏం తీసుకోవచ్చు అంటే యవలు చెప్తారు. అంటే బార్లీ. బార్లీని కూడా అన్నం వండుకునిలాగా తినేవాళ్ళు పాతకాలంలో. అవి ఒకటి చేస్తారు. బట్ వాటిల్లో మన గ్లూటెన్ ఎక్కువ ఉంటుంది అనుకుంటారు కదా! గ్లూటెన్ ఇంటాలరెన్స్ ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం అవాయిడ్ చేయొచ్చు.
ఓకే.
వాళ్ళు పాత బియ్యం యూజ్ చేసుకోవచ్చు. లేని వాళ్ళు దీన్ని ఒక ఫుడ్ తీసుకోవచ్చు. అంటే మనం 3 పూట్ల తినే అన్నంలో ఒకటి బార్లీ రైస్‌గా తీసుకోవచ్చు. మూడోది వీట్. ఇవి 3 మాత్రమే చెప్తారు జనరల్‌గా. వీట్ ఏంటి అంటే మనకి ఎర్ర గోధుమలుంటే చాలా బెస్ట్. ఆ ఎర్ర గోధుమల్ని కూడా మనకేంటి అంటే అని డీహస్క్ చేసి దాన్ని యూజ్ చేసుకోవడం బెటర్. దీన్ని కూడా ఏంటంటే రవ్వలాగా యూజ్ చేసుకొని, ఆ రవ్వని అన్నంలాగా వండుకోవడం అన్నమాట.
ఓహో! ఓకే.
సో, ఇలా యూజ్ చేసుకోవడం.
ఆ పొట్టుతో సహా అంటే మామూలుగా మనం
ఆ! ఆ! కొంచెం పై మరీ ఫుల్ పొట్టు కాదు. పైన ఒక లేయర్ ఆఫ్ పొట్టు తీసేసి, దాన్ని మనకి వీట్ రవ్వ దొరుకుతది బయట మనకి. ఆ వీట్ రవ్వ తీసుకొని దాంతో రైస్ చేసుకొని వండుకోవడం. మన గోధుమలుంటాయి కదా! దాన్ని ఒక పాలిష్ చేసుకొని, ఆ ఒక పాలిష్ చేసిన దాన్ని మనకి పౌడర్‌లాగా అంటే మనకి వీట్ రవ్వ దొరుకుతది బయట. మనకి బన్సీ రవ్వ అని చెప్పి. సో, ఆ వీట్ రవ్వని అది రైస్‌గా అన్నంలాగా వండుకొని తినడం ఒక పద్ధతి. అండ్ మన సైడు మనము ఎక్కువ యూజ్ చేయం గానీ కేరళ అటు సైడు, తమిళనాడు అటు సైడ్ ఎక్కువ మట్టా రైస్ అని చెప్పి రెడ్ రైస్ ఎక్కువ వాడతారు. సో, రెడ్ రైస్‌లో కూడా మనకి తక్కువ గ్లూకోజ్ రిలీజింగ్ కెపాసిటీ ఉంటదనమాట. సో, ఆ రెడ్ రైస్ కూడా మంచిదనమాట.
ఓకే.
అంటే ఒకటే టైప్ ఆఫ్ ఫుడ్ కాకుండా ఒకరోజు రైస్, ఒకరోజు ఈ బార్లీ రైస్, ఒకరోజు వీట్ రైస్, ఒక పూట ఒక రైస్ అట్లా చేసుకోవచ్చు. మిల్లెట్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. వీటితో పాటు ఇలా యూజ్ చేసుకోవచ్చు. మిల్లెట్ మనకు నానబెట్టడం అనేది ఒకటి మెయిన్ ప్రాబ్లమ్ అది. అది నానపెట్టలేకపో ఆ!
నైట్ పెట్టేసుకొని మార్నింగ్ వండుకోవచ్చు.
నైట్ నానబెట్టాల్సొస్తది. ఉడుకోవాల్సొస్తది. ఒకవేళ మనం మిస్ చేసినప్పుడు, సో, ఇవి మిల్లెట్స్‌ని మనం మిస్ చేసేసాము. సో, మనకి వెంటనే కావాలి అనుకున్నప్పుడు నెక్స్ట్ ఏంటి ఆల్టర్‌నేట్ ఆప్షన్స్ అన్నప్పుడు ఈ వీటిని మనం యూజ్ చేసుకోవచ్చనమాట. Red rice and wheat, barley ఈటిలిని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. వీటిని మనకి ఎక్కువ నానబెట్టాల్సిన అవసరం ఉండదు. యూజ్ చేసుకోవచ్చనమాట. ఇవి. నెక్స్ట్ వచ్చినప్పుడు వెజిటబుల్స్ చూద్దాం. ఏం వెజిటబుల్స్ మనకి యాస్ పర్ ఆయుర్వేదంలో బెస్ట్ చెప్పారు అనేది. సో, తిక్త శాకం అని చెప్తారు జనరల్‌గా. తిక్త శాకం అంటే చేదుగా ఉన్నవి, కొంచెం చేదుగా ఉన్నవి చాలా బెస్ట్ అని చెప్తారనమాట యాస్ పర్ ఆయుర్వేద. దీంట్లో పటోలా అంటే పొట్లకాయ. మన కాకరకాయ ఒకటే తెలుసు కానీ పొట్లకాయ కూడా చాలా మంచిది. పొట్లకాయ, కాకరకాయ, సొరకాయ, బీరకాయ ఈ టైప్ ఆఫ్ వాటరీ వెజిటబుల్స్‌ని మనము ఎక్కువగా యూజ్ చేస్తే ఫైబర్ అనేది ఉంటుంది, మంచిగా ఉంటుంది. వాటరీ వెజిటబుల్స్ కాబట్టి మనకి హై గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది రాదనమాట. సో, ఇవన్నీ కూడా దాంట్లో ఇంట్రొడ్యూస్ చేసుకోవచ్చు. కూరలుగా యూజ్ చేసుకున్నప్పుడు ఇవి. ఇది కాకుండా ప్రసాతిక అంటారు. అంటే చిక్కుడుగాయ.
చిక్కుడుగాయ కూడా the best అన్నమాట ఉన్న వాటిలో. ఇది యాస్ పర్ ఆయుర్వేదంలో చరక చికిత్స స్థానంలో క్లియర్‌గా చెప్తారు.
ఓకే.
ఇట్లాంటి కూరగాయల్ని మనకి యూజ్ చేసుకోమని. చిక్కుడుగాయ, పొట్లకాయ, సొరకాయ, బీరకాయ, ఈ కాకరకాయ.
చిక్కుడుకాయలు.
ఈ టైప్ ఆఫ్ ఫుడ్స్ అన్నమాట.
ఓకే.
అండ్ జనరల్‌గా కొంతమంది నాన్ వెజ్ తింటారు. నాన్ వెజ్ తినేలాంటి వాళ్ళకి ఎలాంటివి తీసుకోవాలి అని చెప్తే శూలిని మాంసం అని పర్టిక్యులర్‌గా చెప్తారు ఆయుర్వేదంలో. శూలిని మాంసం అంటే శూలాలతో గుచ్చి మనం చేసేది. అంటే బార్బిక్యూ టైప్ అన్నమాట.
ఓహో!
అప్పట్లోనే బార్బిక్యూస్ చెప్పున్నారు. సో, దానికేంటి అంటే మనకవి గుచ్చి మనము అది నిప్పుల మీద కాల్చినప్పుడు దాంట్లో ఏంటంటే అది కుక్ చేసేటప్పుడు కానీ దాంట్లో ఉండే కెలరీస్ కానీ అవన్నీ ట్రాన్స్‌ఫార్మ్ అవుతాయన్నమాట.
వెళ్ళిపోతాయి. అవును.
సో, తగ్గుతది. మీకు ఆయిల్ కూడా మనకేంటంటే మనము చికెన్ ఫ్రైస్ అలా చేసుకున్నప్పుడు ఎక్కువ ఆయిల్ పడతది. బట్ ఇక్కడ మనం బార్బిక్యూ టైప్ ఆఫ్ చేసుకున్నప్పుడు మీకు ఆయిల్ చాలా తక్కువ పడుతుంది. అండ్ ప్రాపర్ కుక్ కూడా అవుతది. లోపల నుంచి మనం చిన్న మంట మీద ఉంటుంది కదా! బొగ్గులు ఎక్కువ హీట్ రాదు. సో, ఆ చిన్న హీట్ మీద అది ప్రాపర్‌గా కుక్ అయినప్పుడు అది ఈజీగా డైజెస్ట్ అవుతుంది. మీకు ప్రోటీన్ కూడా పర్ఫెక్ట్‌గా అందుతుంది. అండ్ మీకు బాడీకి కూడా చాలా బావుంటుందనమాట. దీన్ని కూడా పర్టిక్యులర్‌గా శూలిని మాంసం అని చెప్పి ఆయుర్వేదంలో చరక చికిత్సలో క్లియర్‌గా చెప్పారనమాట. ఈ టైప్ ఆఫ్ ఫుడ్స్ తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పి. నెక్స్ట్ కూరగాయలు అయిపోయినాయి కదా! నెక్స్ట్ కమ్ టు ఆయిల్స్ అనమాట. ఆయిల్స్‌లో ఏ కైండ్ ఆఫ్ ఆయిల్స్ మనం తీసుకోవాలి?
ఓకే.
దీంట్లో కూడా పర్టిక్యులర్ 2 ఆయిల్స్ చెప్తారు. ప్రమేహం తు అతసి సర్షప తైలం చ సర్షప తైల యుక్తాని అని చెప్పి. అతసి తైలం అంటే ఫ్లాక్స్ సీడ్ ఆయిల్.
ఓకే.
అండ్ సర్షప తైలం అంటే
ఫ్లాక్సీడ్ ఆయిల్ వంటలకి వాడుకోవచ్చా మ్యామ్?
ఫ్లాక్స్ చెప్తాను.
ఆ! okay.
Flax seed oil and సర్షప తైలం. సర్షప తైలం అంటే మనకి ఆవ నూనె. ఆవాలతో చేసే నూనె. ఈ ఆవాలతో చేసిన నూనె మనకి డీప్ ఫ్రైకి పనికిరాదు. అసలు ఆయుర్వేదంలో డీప్ ఫ్రైసే ఎక్కువ చెప్పరు. సో, మనం ఎప్పుడైనా సరే షాలో ఫ్రైసే ఎవరికైనా సరే డయాబెటిక్ కానీ, ఒబేస్ కానీ వీళ్ళందరికీ పీసీఓఎస్ కానీ ఏవైనా సరే షాలో ఫ్రై కుకింగ్ అంటే కొంచెం ఆయిల్ ఏసుకొని, తాలింపేసుకొని వంట చేసుకోవడమే మనకి ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో, వాటికి వెళ్ళినప్పుడు ఆవ నూనె యూజ్ చేయాలి. ఈ ఫ్లాక్స్ సీడ్ ఆయిల్ ఎప్పుడు యూజ్ చేయాలి? ఫ్లాక్స్ సీడ్ ఆయిల్‌ని అసలు మనం వేడి చేయడానికి అవ్వదనమాట. జస్ట్ ఒక 2 నిమిషాలు ట్యాంపరింగ్ లాగా అంటే రసం, సాంబార్ చేసేసామనుకోండి. సాంబార్‌కి ముందుగా మనం తాలింపేసి కర్రీ కూరగాయలు వేస్తాం కదా! అలా కాకుండా కూరగాయలవన్నీ బాయిల్ చేసి సాంబార్ పెట్టేసుకొని లాస్ట్‌లో మనకి తాలింపేస్తాం కదా! అప్పుడు అలాంటి వాటికి కొంచెం ఫ్లాక్స్ సీడ్ ఆయిల్ యూజ్ చేసుకోవచ్చు. దానికి కొంచెం ఘాటు ఉంటుంది. అలా కాకుండా కూడా మనం డైరెక్ట్‌గా కూడా యూజ్ చేసుకోవచ్చు ఫ్లాక్స్ సీడ్ ఆయిల్. సలాడ్స్ తింటుంటారు.
okay.
ఈ షుగర్ పేషెంట్స్‌కి జనరల్‌గా ఏంటంటే పొట్ట ఫుల్ అవ్వాలి అంటే ఆలివ్ ఆయిల్ ఏస్తూ ఉంటారు కదా! ఆలివ్ ఆయిల్ కంటే ఆలివ్ ఆయిల్ బదులు ఈ ఫ్లాక్స్ సీడ్ ఆయిల్ అంటే అతసి తైలాన్ని గాని మనం యూజ్ చేస్తే దాంట్లో యాక్చువల్లీ టీలోమియర్స్ ఉంటాయన్నమాట. టీలోమియర్ అంటే ఏంటంటే మనకు జీన్స్ ఉంటాయి కదా! జీన్స్‌కి ఎండ్స్‌కి 2 క్యాప్స్ ఉంటాయన్నమాట. ఇట్లా ఇట్లా క్రాస్ ఎక్స్ షేప్ జీన్స్ ఉంటాయని మనం చూస్తాం కదా! దాని కింద ఉండే క్యాప్స్‌ని టీలోమియర్ అంటారనమాట. వాటిల్ని రక్షించేది. అంటే కొంచెం ఏజ్ వచ్చే కొద్దీ అవి ఊడిపోతూ ఉంటాయి. సో, ఊడిపోయే కొద్దీ మనకి ఏజింగ్ వస్తూ ఉంటుందన్నమాట. ఈ బైండింగ్ కెపాసిటీని మనం పెంచేది ఏంటి అంటే టిలోమియర్స్ అంటారు. సో, వీటిని ఇవి ఎక్కువ ఉంటుంది ఫ్లాక్స్ సీడ్స్‌కి. అందుకే ఫ్లాక్స్ సీడ్స్ అంత ఇంపార్టెన్స్ ఉందన్నమాట. సో, అట్లాంటి సలాడ్స్‌కి వాటికి ఎదసి తైలం యూజ్ చేస్తే మనకేంటంటే ఏజింగ్ వల్ల వచ్చే డయాబెటిస్ కూడా తగ్గుతుందన్నమాట.
ఓకే.
అంటే ఫర్దర్ రానీకుండా చేస్తుంది. మన ఫుడ్‌లో ఇలాంటి ఆయిల్స్ మనం ఇంట్రొడ్యూస్ చేసుకుంటే మంచిది. జనరల్‌గా ఏంటంటే వేడి చేస్తది కదా అని చెప్పి అంటారు. ఈ ఆవ నూనె కూడా వేడి చేస్తది. ఇది కూడా వేడి ఉంటుంది. వేడి ఉంటేనే బాడీలో మెటబాలిజం ఎక్కువుంటుంది. సో, కొంతమందికి ఎవరికైతే వేడి తత్వం ఉందో వాళ్ళు జనరల్‌గా ఇట్లాంటి ఆయిల్స్ యూజ్ చేసినా సరే, మజ్జిగని మనము ఇంట్రొడ్యూస్ చేసుకున్న, బార్లీ జావని ఇంట్రొడ్యూస్ చేసుకున్నా కానీ, అంటే మధ్యలో అవి వాడుతూ ఉంటే ఆ వేడి శాతం అనేది తగ్గుతుందనమాట.
ఓకే. ఓకే.
సో, ఇట్లా మనకేంది అంటే మన బాడీ తత్వాన్ని బట్టి ఒకవేళ మనకి ఇది వాడుతుంటే ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనుకున్నప్పుడు దాన్ని కాంపెన్సేట్ చేసుకుంటా పోవాలి అన్నమాట.
ఓకే. ఓకే.
నెక్స్ట్ వచ్చినప్పటికి ఎక్సర్సైజ్. ఎక్సర్సైజ్ జనరల్‌గా ఏం చేస్తుంటారు?
అది మాత్రం చెప్పొద్దంటారు మన వాళ్ళు.
<chuckles> ఎక్సర్సైజ్ జనరల్‌గా అంటే అందరికి ఈ మధ్య బాగా ఉంది. వాచెస్, స్మార్ట్ వాచ్ పెట్టుకొని మరీ చేస్తున్నారు. ఇప్పుడసలు మనం చెప్పక్కర్లేదు, కొంతమంది చేసేస్తున్నారు కూడా. సో, అట్లాంటి వాళ్ళకి ఏందంటే ఒక యాస్ పర్ ఆయుర్వేద ఏం చెప్తారు అంటే, ఒకటే రకం వ్యాయామము రోజు చేయొద్దు అని అంటారు. జనరల్‌గా వ్యాయామ యోగై వివిధై ప్రయోగై అంటారు. అంటే ఒక టైప్ ఆఫ్ వ్యాయామం అంటే రోజు వాకింగ్ చేస్తున్నారా? సో, కొన్ని రోజులు అయ్యేసరికి మీ బాడీ దానికి అలవాటు పడిపోతది. సో, దాని తర్వాత ఎక్సెస్ క్యాలరీస్ ఏమి అంటే ఎక్కువ బర్న్ అవ్వదనమాట.
ఓకే.
సో, నెక్స్ట్ ఏంటంటే మనము వేరే టైప్ ఆఫ్ ఎక్సర్సైజ్ చేయాలి. అంటే స్క్వాటింగ్ అంటే గుంజులు తీయడము. మనం వినాయక చవితి ఫస్ట్ వినాయకుడి దగ్గరికెళ్తే ఫస్ట్ చేసేది గుంజులు తీయడం. అది చేస్తే సగం బాడీ పైనుంచి కింద వరకు సెట్ అయిపోతది. అట్లా. సో, మార్చుకోవాలి. ఇంట్లో కూర్చొని యోగా చేసుకోవడం, ఎక్సర్సైజ్ చేసుకోవడము, అట్లా ప్రాణాయామాలు చేసుకోవడం ఇవి చూసుకోవాలి. నెక్స్ట్ పాయింట్‌కొచ్చేసరికి స్ట్రెస్. ఇప్పుడు స్ట్రెస్ వల్ల కూడా డయాబెటిస్ పెరుగుతది. Stress leads to cortisol, cortisol leads to hormonal imbalances. జనరల్‌గా అలా వచ్చినప్పుడు కూడా మనకు డయాబెటిస్ వస్తూ ఉంటుంది. సో, ఇట్లాంటి స్ట్రెస్‌ని మనం కాంపెన్సేట్ చేసుకోవాలి అంటే ధ్యానం చేయడం, మెడిటేట్ చేయడం, ఉన్న అవర్స్‌లోనే ఈవినింగ్ మన టైం కుదుర్చుకొని మరీ చేసుకోవడం అనమాట. ఇట్లాంటివి చేస్తూ మనము షుగర్‌ని కంప్లీట్‌గా కంట్రోల్‌లో పెట్టుకోవచ్చు.
ఓకే.
సో
సో మ్యామ్, జనరల్‌గా మనం ఎంత చేసినా గానీ ఒక ప్రశాంతంగా బాడీ రిలాక్సేషన్ అవ్వడం ఇది కూడా ఇంపార్టెంటే కదా!
అవును.
సో దానికి రిలేటెడ్‌గా ఏదైనా ఉంటుందా?
స్లీప్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. స్లీప్ కూడా సరిగ్గా లేకపోతే మళ్ళీ షుగర్ లెవెల్స్ కూడా డిఫరెన్స్ వస్తాయి.
అవునా?
స్ట్రెస్ అవును. ఖచ్చితంగా వస్తాయి. జనరల్‌గా ఏంటంటే మనకి ప్రాపర్ స్లీప్ 8 అవర్స్ ఉండాలి. సో, నాకు 8 అవర్స్ కుదరట్లేదు. సో, నాకు 6 అవర్సే కుదురుతుంది అనుకున్న వాళ్ళకి జనరల్‌గా ఒక స్టడీ ఉందన్నమాట. So, 1 hour of night sleep is equal to half an hour of morning sleep.
సో, ఇది ఒక స్టడీ. ఇది చేసున్నారు. ఇది ప్రూవ్ అయింది. ఒకవేళ మనం నైట్ ఒకవేళ 6 అవర్సే పడుకోగలుగుతున్నాం, మనకు టైం లేదు అన్నప్పుడు అక్కడ 2 అవర్స్ మనం మిస్ చేస్తున్నాం. సో, ఆ 2 అవర్స్‌కి బదులు 1 అవర్ ఆఫ్ మార్నింగ్ స్లీప్ అనమాట. ఆఫ్టర్‌నూన్. అది ఎప్పుడు పడుకోవాలి ఇది కూడా పర్టిక్యులర్‌గా చెప్పారు ఆయుర్వేదంలో. ఎప్పుడు పడుకోవాలి అంటే భోజనానికి ముందు పడుకోవాలి. మీకు మధ్యాహ్నం నిద్రొస్తది. రోజు మీకు నిద్రపోయే అలవాటు ఉంది అనుకోండి. మధ్యాహ్నం పూట అన్నం తినక ముందే ఒకసారి పడుకోండి.
అది రివర్స్ చేస్తారు మన వాళ్ళు.
రివర్స్ చేస్తాం మనం.
కొంచెం మంచిగా తినేసాక కాసేపు పడుకుందాము అనుకుంటారు.
ఆ! పడుకుంటాం. అదే. జనరల్‌గా మనము ఏదైనా ఇంట్లో ఉండే వాళ్ళైతే హెక్టిక్ వర్క్ అయిపోయినప్పుడు ఒక క్విక్ న్యాప్ తీసి దాని తర్వాత లేసి భోంచేయండి. అప్పుడు కంటిన్యూషన్ మళ్ళీ భోజనం చేశాక శతపథం గచ్చేతంటారు. అంటే 100 అడుగులు నడవాలి.
అవునా?
ఆ! ప్రతి మీల్ అయిపోయినాక 100 అడుగులు నడిస్తే అది మన బాడీలో ప్రతిదీ అక్కడ మూవ్‌మెంట్ అనేది ఉంటుందన్నమాట.
అచ్చా!
సో, ఇదంతా కూడా యాస్ పర్ ఆయుర్వేదం చెప్తారు.
ఓకే.
యోగరత్నాకరం కానీ, చరక చికిత్సలో గానీ ఇవన్నీ కూడా ఇంత క్లియర్‌గా చెప్తారు. ఏం తినాలి? ఎలా ఉండాలి? ఎన్ని అవర్స్ పడుకోవాలి అని. ఒకవేళ 7 అవర్సే పడుకున్నాము. నైట్ టైమ్స్ మనకి 7 అవర్స్ స్లీప్ దొరికింది. నెక్స్ట్ రోజు ఎంత పడుకోవచ్చు అంటే హాఫ్ అన్ అవర్ చాలు. ఎందుకంటే half an hour is equal to 1 hour of night sleep కాబట్టి.
ఓకే.
సో, 8 అవర్స్ ప్రాపర్ స్లీప్ ఉన్న వాళ్ళకి హాఫ్ అన్ అవర్ నిద్రొచ్చినా సరే try to avoid that one. లేసి కొంచెం తిరగండి జనరల్‌గా. అండ్ ఇంకొక పర్టిక్యులర్‌గా కూడా ఒకటి చెప్తారనమాట. నిద్ర మధ్యాహ్నం పోవాలి అనిపించినప్పుడు ఒకవేళ 8 అవర్స్ స్లీప్ అయిపోయింది. స్టిల్ మీకు నిద్రొస్తుంది ఆఫ్టర్‌నూన్. సో, అది మన బాడీకి ఏమి హార్మ్ చేయకూడదు. బట్ నిద్ర మనం రిలాక్స్ అవ్వాలి అంటే ఏం చేయాలంటే చైర్‌లో కూర్చొని పడుకోమంటారు. జనరల్‌గా అంటే మనకి పాతకాలంలో వాలు కుర్చీలుండేవి. ఇట్లా వంగి ఉండేవి చూసారా? అట్లాంటివన్నమాట. రిలాక్స్ అయ్యి జస్ట్ పడుకోవడం. అంటే స్ట్రెయిట్‌గా బాడీని పడుకోబెట్టకుండా రిలాక్స్ అయ్యి పడుకోవడం. జనరల్‌గా ఏంటంటే తిన్న వెంటనే పడుకుంటారు చాలామంది. దానివల్ల ఏంటంటే గ్యాస్ట్రిక్ రిఫ్లెక్సెస్ వస్తుంటాయి. సో, ఫుడ్ అంతా పైకి రావడము, పైపింగ్ దీనికి యాక్చువల్‌గా మనకి స్పింక్టర్ ఉండదు. స్టమక్ నుంచి ఇంటెస్టైన్‌కి స్పింక్టర్ ఉంటది. సో, మనం తిన్నది వెంటనే కిందకి వెళ్ళిపోదనమాట. ఆగుతది, ఆపుతది. తర్వాత డైజెస్ట్ అయ్యి కిందకెళ్తది. కానీ ఈసోఫాగస్‌కి స్పింక్టర్ ఉండదు. దానివల్ల ఏంటంటే నువ్వు కొంచెం ఎక్కువ తిన్నా గాని పైకొచ్చేసే అవకాశాలుంటాయన్నమాట.
ఓకే.
సో, అందుకని తిన్న వెంటనే మనకి జనరల్‌గా పడుకోవడం అనేది మంచిది కాదు. సో, ఇట్లాంటి వాటికి ఎలా చేయాలి అనేది పర్టిక్యులర్‌గా ఈ విధంగా చేయాలి అని కూడా క్లియర్‌గా ఆయుర్వేదిక్‌లో చెప్పారండి.
ఓకే. సో, ఇది not only for sugar కాదు కదా మేడం, అందరికీ వర్తించేది.
అవును. జనరల్‌గా అందరికీ వర్తిస్తుంది.
అసలు యాహ్! మనం ఎలా తినాలి? ఏం చెయ్యాలి ఒక డేలో?
అంటే ఫుడ్ అనేది మాత్రం పర్టిక్యులర్ ప్రమేహం గురించి చెప్పానండి. ఇవాళ షుగర్ గురించి, షుగర్ ఫుడ్స్ కానీ, ఆయిల్స్ కానీ ఇది అందరికీ కాదనమాట.
ఓకే. ఓకే. ఓకే.
ఇది ఓన్లీ షుగర్ పేషెంట్స్‌కి. You can add on to diabetic కాకపోయినా ఒబేసిటీ వాళ్ళకి కూడా కొంచెం ఇలాంటి ఆయిల్స్, ఇట్లాంటి ఫుడ్స్ మళ్ళీ ఇంట్రొడ్యూస్ చేసుకోవచ్చు.
ఓకే.
బట్ ఇన్ జనరల్ వాళ్ళకి ఇవన్నీ అంటే ఓన్లీ అంటే మీన్స్ ఎనర్జీ వచ్చే ఫుడ్స్ కాదు. ఎక్కువ ఎనర్జీ రావు కాబట్టి ఇవి అందరికీ కాదు. ఈ ఫుడ్ కానీ, ఈ పర్టిక్యులర్ ఆయిల్ ఎక్సర్సైజ్ అవన్నీ అందరూ పాటించొచ్చు. ఫుడ్ అండ్ ఆయిల్ మాత్రం ఫర్ ఎక్స్‌క్లూజివ్ ఫర్ డయాబెటిక్స్ అనుకోవచ్చు.
ఓకే. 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 సో, డయాబెటిక్ పేషెంట్స్‌కి చెప్పినది అంతా డయాబెటిక్ పేషెంట్స్ పాటించండి. మిగతా వాళ్ళు కూడా మనం తినేసి అలా కూర్చోవడం, లేదా తిన్న వెంటనే పడుకోవడం, మధ్యాహ్నమైన నైట్ అయినా అలా చేస్తూ ఉంటాం కదా! అట్‌లీస్ట్ ఒక 10 నిమిషాలు, అట్‌లీస్ట్ 15 నిమిషాలైనా నడవడానికి కేటాయించండి. ఆ టైం మనం ఏమీ చేయం. జస్ట్ స్క్రోల్ చేసుకుంటూను, టీవీ <laughs> చేస్తూనే ఉంటాం తప్ప, మన ఆరోగ్యం కోసం కూడా కొంచెం ఆలోచించి, సో ఈ విధానాలు పాటిస్తే మనం ఇంకొంచెం హెల్తీగా ఉండే అవకాశం ఉంటుంది. అండ్ ఇలాంటి బోలెడన్ని అవేర్‌నెస్ కల్పించే హెల్త్ వీడియోస్ మనం త్రూ చేస్తూనే ఉంటాము. Thank you so much ma'am.
Thank you.